శివ శివాని పాఠశాలలో క్రీడా వార్షికోత్సవ వేడుకలు. పిల్లల శారీరక, మానసిక వికాసంలో క్రీడలు ప్రధాన పాత్ర పోషిస్తాయని, విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో ప్రతిభ కనబరచాలని ఉక్కునగరం సెక్టార్ 9లో ఉన్న ప్రముఖ విద్యా సంస్థ శివ శివాని సిబిఎస్ఈ పాఠశాలలో 24 ఆదివారం పాఠశాల ప్రాంగణంలో క్రీడా వార్షికోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ ఉషా సంపతి, జనరల్ సెక్రటరీ సుధీర్ కుమార్ సంపతి, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ సాక్షి సంపతి, ప్రధాన ఉపాధ్యాయులు వి శ్రీనివాసరావు గారు పాల్గొన్నారు. టార్చ్ రన్తో ప్రారంభమైన ఈ కార్యక్రమంలో శివస్తుతి, ఎన్పిసి విద్యార్థుల బృందం నిర్వహించిన కార్యక్రమం ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. చిట్టి చిట్టి చిన్నారుల నృత్యాలు, చిన్నారి పిల్లలు పువ్వులుగా చేసిన సన్ ఫ్లవర్ డ్యాన్స్ అందరినీ అలరించాయి. విద్యార్థుల ఆత్మరక్షణకు, ఆత్మస్థైర్యానికి దోహదపడే కేరళ సాంప్రదాయ యుద్ధ క్రీడ అయిన కలరి పట్టులో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ సాక్షి సంపతి విద్యార్థులకు స్వయంగా శిక్షణ ఇచ్చి ఆ కళను ప్రదర్శించడం జరిగింది. ప్రధానోపాధ్యాయులు గారు వార్షిక పాఠశాల నివేదికను తెలియజేయడంతో పాటు జిల్లా, రాష్ట్ర స్థాయిలలో క్రీడల్లో రాణించి గెలుపొందిన విద్యార్థులకు ప్రత్యేక అభినందనలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విద్యార్థిని, విద్యార్థుల తల్లిదండ్రులు భారీ సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
Shiva Shivani Public School 23rd annual day it is celebrating. After getting affiliated to the CBSE board, this is the first annual sports day. The SP Anakapalli was supposed to be the chief guest, but because of some election commission related duties, he has excused himself. More than 800 students will be participating in today's sports events, including the mass drills, displays, karate. And the highlight of today will be a demonstration in Kalari Pattu, very ancient martial art of Kerala. And there's a dance, a Shiva dance, mass drill by 200 children of classes 5th and 6th. Most of the parents have enthusiastically attended. We are looking forward for a very successful completion of the meet.
Okay. Hello, welcome everyone to Shiva Shivani Public School CBSE. Today we are here to celebrate our annual sports day, Athletic Fiesta 2023. We at Shiva Shivani Public School lay emphasis on extracurricular activities, especially sports, as it keeps the mind and spirit in good health. We at Shiva Shivani Public School also bring in our best academics, but we also focus on sports and extracurricular activities like organic farming, NCC, Naval Wing.